Nellore Ramjinagar Y S R Congress party Nellore నగర నియోజకవర్గ కార్యాలయంలో బుధవారం కనుమ పండుగ సంబరాలు సందడిగా సాగాయి. ఈ సందర్భంగా మహిళలు చేసిన కోలాట నృత్యాలను వైసీపీ సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తిలకించి పార్టీ నాయకులు మిత్రులతో కలిసి సందడిగా గడిపారు. అనంతరం డూడు బసవన్నలు చేసిన విన్యాసాలతో సరికొత్త పండుగ శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా బసవన్నలను చంద్రశేఖర్ రెడ్డి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని వాటికి పండ్లను తినిపించి సందడిగా గడిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా యువజన అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
నాలుగు ఎద్దులు ఎప్పుడు చూసిన సార్ అక్కని వాళ్ళ కానీ ఉండేది. మా అమ్మగారు కూడా మాకంటే సార్ ఎక్కడికైనా డ్యూటీ పోతే ఆ ప్రాంతంలో ఏదైనా జరిగినా కూడా ఎవరిని కూడా జరగలేదు. ఆ తల్లి ఆ సార్ కొడుకు కొడుకు సంవత్సరమై మీ కుటుంబం లక్షణం ఉండి రాజకీయం చల్లగుండి వచ్చే ఏడాదిలో వచ్చే.